హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను ఎగ్ బుర్జీ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. కొంతమంది మన తెలంగాణ స్టైల్లో ఎగ్ పొడి అని కూడా అంటాము దీన్ని. నార్మల్గా ఎగ్ కర్రీ అయితే మనం ఎగ్ ఇలా పొడి పొడిగా అవ్వకుండా ఎగ్ అలా సపరేట్గా ఉండేలా చేసుకుంటాము. ఎగ్ కర్రీ మన ఛానల్లో చాలా రకాలుగా ఉంది ఫ్రెండ్స్, ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి. ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. దీన్ని ఎగ్ బుర్జీ అని అంటాము మనము, కొంతమంది ఎగ్ పొడి అంటారు. దీన్ని పర్ఫెక్ట్గా నీచు వాసన రాకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఉల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఎగ్ బుర్జీ కోసం ఎప్పుడైనా కూడా ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకోవాలి, అప్పుడైతేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది బుర్జీ. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ ఆల్రెడీ వేసేసాను నేను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకోవాలండి, మరొకసారి చెప్తున్నాను. ఉల్లిపాయలు అన్నీ కూడా వేసేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టాలండి. చక్కగా ఆయిల్లోకి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలండి. మూత పెట్టడం వల్ల ఉల్లిపాయలు త్వరగా ఉడికిపోతాయి, త్వరగా ఫ్రై అయిపోతాయి. ఒక 2 మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి ఉల్లిపాయలు వేసిన తర్వాత మూత పెట్టేసి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి ఎంత త్వరగా ఫ్రై అయిపోయాయో ఉల్లిపాయలు. చక్కగా మెత్తగా ఉడికిపోయాయి, మెత్తబడిపోయాయి, మంచిగా ఫ్రై అయిపోయాయి ఉల్లిపాయలు. చూడండి కలర్ చేంజ్ అయిపోయాయి, కాస్త గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేసాయి. ఇలా ఫ్రై అయిపోవాలండి ఉల్లిపాయలు. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు చక్కగా మంచిగా ఉడికి మంచిగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటేనే మనకు రుచి అనేది బాగుంటుందండి. అది ఫ్రై చేయడంలో కూడా మనకి టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయితేనే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత అది ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
పసుపు యాడ్ చేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఎగ్స్ యాడ్ చేసుకోవాలండి. ఎగ్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. నార్మల్గా మనం ఎగ్ కర్రీకి అయితే మూత పెట్టి కాసేపు మగ్గిన తర్వాత ఎగ్ మరొక వైపు టర్న్ చేసుకొని మరి కాసేపు మూత పెట్టి ఫ్రై చేసుకుంటాం కదా. ఈ ఎగ్ బుర్జీకి అలా కాదండి, హై ఫ్లేమ్ మీద పెట్టాలి. ఎగ్స్ వేయగానే మనం స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉంచాలి. వెంట వెంటనే మనం కలుపుతూ ఉండాలి. అప్పుడైతే మనకు పర్ఫెక్ట్గా పొడి పొడిగా వచ్చేస్తుంది ఎగ్ బుర్జీ. చూడండి, ఇలా హై ఫ్లేమ్ మీద పెట్టేసి టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. కడాయిలో అయితే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుందండి మనకి ఎగ్ బుర్జీ అనేది. మీరు కడాయిలో కూడా ట్రై చేయొచ్చండి. నాకు ఎలాగూ ఎందులో అయినా చేసేయచ్చు అని చెప్పేసి నేను గిన్నెలో కూడా చేశాను. మీరు కడాయిలో ట్రై చేయండి, ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చేసిందో. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. అలా అని ఎగ్స్ ఉడకక ముందే మనం అన్నీ వేసేయకూడదు. చక్కగా బాగా హై ఫ్లేమ్ మీద కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్స్ అన్నీ కూడా చూడండి చక్కగా ఫ్రై అవ్వాలండి. ఎగ్స్ లోపలి వరకు ఉడకాలి. మనం పొడి పొడిగా ఇలా వచ్చేలాగా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అందులోకి ఎగ్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలండి. తగినంత కారం వేసేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కారం వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. అందులోనే ఉప్పు కారాలు వేసేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చేసిందో. పర్ఫెక్ట్ ఎగ్ బుర్జీ అండి. ఇలా చేసుకోవచ్చు. ఎగ్ ఆమ్లెట్తో కూడా కర్రీ చేసుకోవచ్చండి. అది మన ఛానల్లో షార్ట్ వీడియోస్లో ఉంది, చెక్అవుట్ చేసి చూడండి. ఇప్పుడు అందులోకి కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. గరం మసాలా, కారం, ఉప్పు ఎప్పుడైనా ఎగ్ కర్రీలోకి కారం కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. అండ్ గరం మసాలా కూడా వేసుకోవాలండి. ఎందుకంటే నీచు వాసన రాకుండా ఉంటుంది. ఎగ్ అనేది మనకి తినేటప్పుడు నీచు వాసన రాకుండా ఉంటుంది. ఉప్పు, కారం, గరం మసాలా వేసిన తర్వాత కాసేపు ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఉప్పు కారాలు ఉడికేంత వరకు 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మూత పెట్టకూడదండి. మూత పెడితే మనకి కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ లాగా వస్తుంది. మూత పెట్టకూడదు. ఉప్పు కారాలు వేసిన తర్వాత అలా మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఉడికిపోతాయి ఉప్పు కారాలు. తర్వాత అందులోకి ధనియాల పొడి వేసేసుకోవాలండి.
ఉప్పు కారాలు ఉడికిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బుర్జీ లేదా మన తెలంగాణ వాళ్ళు చెప్పే ఎగ్ పొడి అని కూడా అనొచ్చు. ఇది చపాతీ కాంబినేషన్లో, పూరి కాంబినేషన్లో the best combination అని చెప్పొచ్చండి. మరొక మంచి రెసిపీతో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు see you next video. Bye.